హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం fish fry టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే ఈ ఫిష్ ఫ్రైకి ఒక స్టోరీ ఉందండి. యాక్చువల్గా మేము జైల్ మండికి వెళ్ళామన్నమాట. అక్కడ ఫిష్ మండి ఆర్డర్ చేసామన్నమాట. అయితే అక్కడ fish fry ఎంత టేస్టీగా ఉందంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉందన్నమాట. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. నా దగ్గర ఒక హ్యాబిట్ ఉందండి, నాకు ఏదైనా రెసిపీ నచ్చితే నేను దాన్ని డీకోడ్ చేస్తాను అనమాట, ట్రై చేసి చూస్తాను. నేను టేస్ట్ చేసిన వెంటనే చెప్పగలను దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేవి. ఇలా నాకు తెలిసి చాలామంది ఫుడీస్ ఇలా ట్రై చేస్తూ ఉంటారు కదా, నేనైతే అంతే అండి. ఇప్పుడు యూట్యూబ్ అనే కాదు, ఇంతకు ముందైనా కానీ నాకు ఎక్కడైనా రెసిపీ టేస్టీగా అనిపించినా వాళ్ళని రెసిపీ అడుగుతాను, లేకపోతే నేనే ట్రై చేసి చూస్తాను అనమాట ఆ ఇంగ్రీడియంట్స్ని గెస్ చేసి. సో అయితే నాకు ఆ fish fry చాలా బాగా నచ్చింది జైల్ మండిలోది, అది ట్రై చేస్తున్నాను అనమాట. అయితే ఈ ఫిష్ పేరేంటో మీరు కామెంట్ చేసేయండి నాకు. సో ఇది నేను 2 kgs fish అనమాట. చక్కగా స్కిన్లెస్ చేపించేశాను. స్కిన్లెస్ చేపించేసి దాంట్లో పసుపు అలానే సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం ధనియాలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి, అంతే. మనం ఎటువంటి ఎక్స్ట్రా మసాలాస్ ఏమీ యాడ్ చేయమండి ఇందులో. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే 3 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకుంటే 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి, అంతేనండి. మనం దీంట్లో కార్న్ఫ్లోర్ అస్సలు వాడమన్నమాట. కరెక్ట్గా నేను యాజ్ it ఈజ్గా ఏం యాడ్ చేస్తున్నానో అవే యాడ్ చేయండి. 3 టేబుల్ స్పూన్ శనగపిండికి 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఫిష్ క్వాంటిటీ ఎక్స్ట్రా ఉంటే దానికి తగినట్లు మీరు యాడ్ చేసుకోండి. సో దాంట్లో పసుపు, అలానే సాల్ట్, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే శనగపిండి, బియ్యపిండి, ఇంతేనండి మనకి ఇంగ్రీడియంట్స్. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలానే ఆయిల్ కూడా వేసుకొని చక్కగా కలుపుకొని అట్లీస్ట్ ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకోండి. సో చూసారా, చక్కగా అయిపోయింది కదా. సో యాక్చువల్గా మాకు ఈవినింగ్ పార్టీ ఉంది కాబట్టి నేను 4 పీసెస్ చేస్తున్నాను అనమాట. సో చక్కగా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఈ పీసెస్ అన్నీ వేసుకోవాలి. అయితే ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. ఇక్కడ మనం జస్ట్ శనగపిండి అలానే బియ్య పిండిని మాత్రమే వాడామండి, కార్న్ఫ్లోర్ వాడలేదు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా అసలు ఎంత బాగుంటుందంటే టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే ఒకవేళ మీకు కారం కావాలి అనుకుంటే పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోండి, కారం అయితే యాడ్ చేయొద్దు. ఒకవేళ టేస్ట్ కావాలి అనుకుంటే పెప్పర్ పౌడర్ యాడ్ చేసేసుకోండి. నేను సాంబార్లో కాంబినేషన్గా చేశానండి, ఒక పక్కన సాంబార్ అవుతున్నాయి, ఒక పక్కన ఇది చేసుకుంటున్నాను. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.